PRAJAA TV TELUGU news.
చేసి పవిత్రమైన యోగ పోతున్న చెప్పులు లేకుండా చెప్పులు బయట వదిలేసిరండి, ప్లీజ్ కోఆపరేట్ చేయండి. అందరూ కూడా సహకరించండి. చెప్పులు బయట వదలాలా ప్లీజ్. పవిత్రమైన యోగా కార్యక్రమం చేయబోతున్నాం కాబట్టి ప్లీజ్ సహకరించండి. ఫ్రంట్ రోలో యోగా.
దాంతో ఛాతిని తాకే ప్రయత్నం చేయండి. శ్వాస లోపలికి పీల్చుతూ తలను సాధారణ స్థితికి తీసుకురండి. గాలి బయటకు వదులుతూ మెడను నిదానంగా వెనక్కి. ఇది ఒక చక్రం. దీనిని మరొకసారి పునరా శ్వాసని బయటకు వదులుతూ మెడను నిదానంగా కుడివైపుకు వంచండి. అలాగే భుజాన్ని పైకి లేపకుండా చెవును భుజానికి వీలైనంత దగ్గరగా తీసుకురండి. ఎడమ వైపున లాగిన అనుభూతిని పొందండి. శ్వాసను.
सङ्गच्छध्वं संवदध्वम्। संवदध्वम्। सं वो मनांसि जानताम्।